పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు, నా శుభాభివందనాలు. మీరందరూ కలియుగంలో కూడా ధర్మంలో కూడా సామాన్యుడు ఎట్టబ్బా గెలుస్తాడు, డబ్బులు పంచకన్నా ఎలక్షన్లకి ఓటుకి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పంచకుండా జనాల్ని మేపకుండా అదెట్లా గెలుస్తాడబ్బా అని చెప్పి అందరూ ముక్కు మీద వేలేసుకొని ఉన్నారు. కానీ కలియుగంలో కూడా ధర్మం ఉంది అని చెప్పి మా పలమనేరు నియోజక ప్రజలందరూ నిరూపించినారు. పదివేలు అంటారు, పదహైదు వేలు అంటారు, ఒకూరు ఇరవై ఐదు వేల మంది వచ్చేసినారంటారు. ఒకూరు పలమనేరులో సొందు సొందు వీధి వీధి మొత్తం అసలు జాగానే లేకుండా అయిపోయింది అని అంటారు. ట్రాఫిక్ జామ్ జామ్ అయిపోయింది, ఊర్లు వాడ ఒకటైపోయింది. మొత్తం పలమనేరు నియోజకవర్గ ప్రజలు మాత్రం కుప్పం వాళ్ళు కాదు, బెంగళూరు వాళ్ళు కాదు, పక్కనున్న మన కాన్స్టిట్యున్సీలు కాదు, పుంగనూరు వాళ్ళు కాదు, ఓన్లీ పలమనేరు వాళ్ళు మాత్రమే. మహిళలు అత్యధికంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకి మహిళలు వచ్చింది వన్ పర్సెంట్ అయితే ఇక్కడ నూటికి నూరు పాలు వన్ పర్సెంట్ మహిళలు రెండు పార్టీలకు వస్తే తొంభై తొమ్మిది శాతం ఎక్కువ మహిళలే ఈరోజు దాదాపు ఏడు కిలోమీటర్ల దూరం వీళ్ళు భారీగా ర్యాలీ చేసి ఆ ఎండల్లో రెండు రెండున్నర వరకు కష్టపడి తిరిగి అసలు భోజనం తిన్నారో తినలేదో, నీళ్ళు తాగినారో లేదో, అసలు ఆ సమయానికి భోజనం పెడితేమో లేదో, ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో వచ్చేసి ఏం జరిగిందో ఏం పోయిందో ఆ భగవంతుడెరుక. కానీ ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అవ్వ తాత చిన్న బిడ్డల్ని సంకలకేసుకొని వచ్చి ఇంత బ్రహ్మరథం పడతారని చెప్పి మా కలలో కూడా మేము ఊహించలేదు. మేము ఊహించలేదు సార్, మాకు తెలీదు. అదేవిధంగా కొత్తగా వచ్చి కష్టపడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, కానీ తప్పకుండా మీరు వచ్చి ఇంత కష్టపడతా ఉన్నారు, ఈ కష్టానికైనా మనం వచ్చేసిందన్నా తప్పకుండా మంచి జరిగే కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తా ఉన్నది, తప్పకుండా మీకు ఫేవరబుల్ అనేది వదిలితే ఇది మా పార్టీ అనే భావన మా గుండెల్లో ఉందని అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తా ఉంటే అక్కడే ఏం చేసినాను అన్న అవునా అనేది. తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈ పలమనేరులో నడుచుకొని పోతా ఉంటే అక్కడక్కడ నేను దిగినప్పుడు ఇరవై మంది పది మంది వచ్చే చుట్టుకొని అసలు వాళ్ళ అభిమానం చూస్తా ఉంటే ఓట్ల వరకు మారుతాయా, ఓట్లు వేసేదానంత వరకు వస్తాయని. తాగేదానికి నీళ్ళు లేదు, మా ఊర్లో ఐదు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో ఆరు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో పది రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో రెండు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో బొత్తిగా నెలలు ఇంకా నీళ్ళే లేవన్నావు అనే వాళ్ళందరూ ఈరోజు విసిగెత్తిపోయినాం సార్. మాకు వేరే ఆప్షన్ లేకుండా ఈ పార్టీ పోతే ఆ పార్టీ, ఆ పార్టీ పోతే ఈ పార్టీ, ఈ రెండు పార్టీలు ఉన్నాయి, ఈ రెండు పార్టీలు తప్పితే వేరే పార్టీ లేదని అనుకుంటా ఉంటామే. ఈ రోజు వచ్చింది సార్ మాకు ఒక ఆయుధము. ఈ రోజు శంకరన్న, నల్లగొట్లపల్లి శంకర్, శివశంకర్ మా బిడ్డ అని చెప్పని ఆడబిడ్డలంతా, నా తమ్ముడు అని చెప్పి మా అన్నదమ్ములంతా, యువకులు అయితే అసలు ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు సార్. కాంగ్రెస్ పార్టీకి జై అనుకుంటా శంకరన్ని గొంతు పగిలిపోయి నీరసించిపోయి దాదాపు మూడు గంటల వరకు పలమనేరు మొత్తం స్తంభించిపోయి ఇంత గొప్ప రైతు కూడా రాజకీయాలకు రావచ్చు, ఒక రైతు సామాన్యుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి గెలవచ్చు. ఒక రైతుకు కూడా అందరికీ ఐదు వేలు ఆరు వేలు వస్తే ఒక రైతుకి ఇరవై వేలు జనం నామినేషన్కి వస్తారు. సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి బురదతో పోయినా నేను నామినేషన్కి వేసేదానికి ప్యాంట్ అంతా బురద, కాళ్ళంతా బురద, చెప్పులు లేవు, నెత్తినంతా బురద, ఒళ్ళంతా బురద. మన గుండుబావులో స్నానం చేసి ఆ గంగమ్మ తల్లి దగ్గర అమ్మా మా పలమనేరు ప్రజలకంతా నీళ్లు సక్రమంగా ఉండాలా, తాగేకి నీళ్లు ఉండాలా, ఆ వ్యవసాయం చేసుకునే రైతులకు నీళ్లు ఉండాలా, ఆ ఈ పలమనేరు మొత్తం సుభిక్షంగా ఉండాలంటే గంగమ్మ తల్లి నీ ఆశీర్వాదం ఉండాల తల్లి అని చెప్పి మూడు మునుగులు మునిగి నేను అదే బట్టలతోటే పోయి అదే బట్టలతోటి నామినేషన్ వేస్తే ఆర్డీఓ సారు అక్కడున్న సారోళ్ళంతా చూసి షాక్, ఇదేమప్ప బురదతో వచ్చినాడు మనిషి, బురదతో వచ్చి బురద బురదగా వచ్చి నామినేషన్ వేస్తా ఉంటాడు, ఎండిపోయింది బురద, సీట్లకి ఏమి కాల చూసి సీట్లకి ఏమైనా అయిపోయిందేమో బురద అని ఎండిపోయింది. లాస్ట్కి ఆర్డీఓ వాళ్ళు వాళ్ళకే లోపల ఇది ఏమప్పా ఇది వచ్చేసిన జీవితంలో ఎరగలేదే అని చెప్పి అనుకున్నారు. కాబట్టి తప్పకుండా ఆ ఆ గంగమ్మ తల్లి దగ్గరికి పోయి ఎందుకు నేను మునగాల్సింది వచ్చింది అంటే నూటికి నూరు పాలు మన గంగమ్మ తల్లి ఎంతో మంది వచ్చి ఆశీర్వాదం ఇచ్చి ఎంతో మంది వచ్చేసి కోరిన కోరికలన్నీ తీర్చిన తల్లి. కానీ ఈరోజు ఓటికి రెండు వేలు మూడు వేలు తీసుకుంటా ఉన్నారని ఆ గంగమ్మ తల్లి కోపోద్రిక్తమయ్యి ఒక సంవత్సరం ఇంకా వర్షాలు వల్ల ఉన్న షెడ్డాములో రెండు మూడు సంవత్సరాల ఇంకా వచ్చిన నీళ్ళంతా వీళ్ళు ఇసుక మాఫియా చేసుకొని ఇసుకంతా తినేసి మొన్నంతా తినేసి ఎక్కడ ప్రభుత్వం భూములు కనపడిస్తే ఆ జేసీబీలో పోయి లోడేసేది, మొన్న రెండు కోట్లు మూడు కోట్లు అమ్ముకునేది. ఇట్లా ఏకచక్యంగా ఉన్న అభివృద్ధిని మొత్తం నాశనం చేసి ఉండే అభివృద్ధిని అంతా కూడా సర్వనాశనం చేసి మొత్తం ఉండేదంతా దండుకొని లాస్ట్ టైం పంచింటారు కదా. ఇంకా డైరెక్ట్గా ఇంకా ప్రెస్ మీట్లో ఇంకేం మీకు తెలియదేముంది చెప్పు. ఎలక్షన్ అంటే ఇరవై కోట్లు ముప్పై కోట్లు నలభై కోట్లు నూరు కోట్లు పంచే వాళ్ళు కూడా తయారైపోయినారు మన భారతదేశంలో. ఓపెన్ ఫ్యాక్ట్గా ఆ రేంజ్కి తయారైపోయింది మన సిస్టమ్. ఈ సిస్టమ్ బాగుపడాలంటే ప్రెస్ సహోదరుల చేతుల్లో ఉంది.
ఈ సిస్టమ్ బాగుపడాలంటే ప్రశ్నించే గొంతుకు చేతుల్లో ఉంది. ఈ సిస్టమ్ బాగుండాలంటే మళ్ళీ రామరాజ్యం రావాలంటే మొట్టమొదటిగా ప్రెస్, రెండోది పోలీసు, మూడోది ప్రజలు. ఈ ముగ్గురు చేతుల్లోనే ఉంది. ఈ ముగ్గురును ఎక్కడో ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయినారు. కానీ ఈ రోజు ఒక ఆప్షన్ వచ్చింది, ఒక న్యాయధర్మమైన పోరాటం జరుగుతూ ఉంది చెప్పని ఈ రోజు ప్రెస్ ఒకటైంది, పోలీసు వాళ్ళందరూ ఒకటైపోయినారు, అండ్ ప్రజలు ఒకటైపోయినారు. వీళ్ళందరూ మమేకమైపోతా ఉంటే గుండెల్లో గుబులు రైళ్లు పగల పరిగెడతా ఉన్నాయి. ఈరోజు ఇతర పార్టీలు రెండు పార్టీలకి గొంతులో తేమారకపోయింది. ఆ దాదాపు ఈరోజు నేను అమ్ముకొని వెళ్ళిపోవాలనుకుంటే పది కోట్ల రూపాయల ఆఫర్లు. ఏం తమాషా కాదు ఇది వచ్చేస్తున్నారా ఎవరు ఇంకా తప్పకుండా ఈ పలమనేరు చల్లగుండాలంటే ఈ బీవీఎం శివశంకర్ మీ మీ రైతు బిడ్డ, మీ ఇంట్లో తమ్ముడు, మీ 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 మనిషి కాబట్టి మీ ఇంట్లో ఒక ఎమ్మెల్యే అయితే ఉన్నాడు. ఎవరెవరైతే ఆఫీసుల చుట్టూ తిరిగి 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 పనులు కాలేదో వాళ్ళందరూ నా కోటేయండి, మీ పనులు చేసి పెడతా. ఎవరెవరైతే గవర్నమెంట్ మీద విసిగెత్తిపోయి పది సంవత్సరాలు అనుకున్నారు నాకేంటి, గవర్నమెంట్ మీ చేతుల్లో పెట్టి మీ దగ్గరికి మీ ఇంటి దగ్గరికి నేను వచ్చి పనులు చేస్తా. ఎవరికెవరికైతే నీళ్ళు అందలేదో ఒక్కసారి కాంగ్రెస్ గుర్తు కోటేసి ఈ బీవీఎం శివశంకర్, ఈ నల్లగొండపల్లి శివశంకర్ని గెలిపిండి, తప్పకుండా నీళ్లు వస్తాయి. మీరు దేన్ని ఇంకా అయితే సతమతం అవుతా ఉన్నారో ఈ సతమతమయ్యే ప్రతి ఒక్క మనిషి కాంగ్రెస్ ఒక్కసారి అవకాశం ఏంటి పలమనేరులో ఈ బి తప్పకుండా అభివృద్ధి చేస్తారు అని విజయవంతం చేసిన దానికి శిరస మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటూ మీ బిడ్డ అన్నం లేకపోయినా ఎండలో వచ్చి నాకు ఇంత గొప్పగా సహకరించిన మీ అందరికీ మీ రుణం నేను తీర్చుకుంటాను తల్లి. ఐదు ఆరు కిలోమీటర్ల దూరం నడిచినారమ్మా. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఇంత దూరము రోడ్డు షో పెట్టలేదమ్మా. పలమనేరంతా సముద్రము పారింది, నది పారింది, ఒక మనుషులతో పెద్ద నది, ఒక నది వచ్చేసిందన్న పారింది. తప్పకుండా మీకు జీవితాంతకాలం కృతజ్ఞత తీర్చుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకర్. Thank you. తప్పకుండా ఈ పలమనేరు చల్లగుండాలంటే ఈ బీవీఎం శివశంకర్ మీ మీ రైతు బిడ్డ, మీ ఇంట్లో తమ్ముడు, మీ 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 మనిషి కాబట్టి మీ ఇంట్లో ఒక ఎమ్మెల్యే అయితే ఉన్నాడు. ఎవరెవరైతే ఆఫీసుల చుట్టూ తిరిగి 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 పనులు కాలేదో వాళ్ళందరూ నా కోటేయండి, మీ పనులు చేసి పెడతా. ఎవరెవరైతే గవర్నమెంట్ మీద విసిగెత్తిపోయి పది సంవత్సరాలు అనుకున్నారు నాకేంటి, గవర్నమెంట్ మీ చేతుల్లో పెట్టి మీ దగ్గరికి మీ ఇంటి దగ్గరికి నేను వచ్చి పనులు చేస్తా. ఎవరికెవరికైతే నీళ్లు అందలేదో ఒక్కసారి కాంగ్రెస్ గుర్తు కోటేసి ఈ బీవీఎం శివశంకర్, ఈ నల్లగొండపల్లి శివశంకర్ని గెలిపిండి, తప్పకుండా నీళ్లు వస్తాయి. మీరు దేన్ని ఇంకా అయితే సతమతం అవుతా ఉన్నారో ఈ సతమతమయ్యే ప్రతి ఒక్క మనిషి కాంగ్రెస్ ఒక్కసారి అవకాశం ఏంటి పలమనేరులో ఈ బి తప్పకుండా అభివృద్ధి చేస్తారు అని విజయవంతం చేసిన దానికి శిరస మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటూ మీ బిడ్డ అన్నం లేకపోయినా ఎండలో వచ్చి నాకు ఇంత గొప్పగా సహకరించిన మీ అందరికీ మీ రుణం నేను తీర్చుకుంటాను తల్లి. ఐదు ఆరు కిలోమీటర్ల దూరం నడిచినారమ్మా. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఇంత దూరము రోడ్డు షో పెట్టలేదమ్మా. పలమనేరంతా సముద్రము పారింది, నది పారింది. ఒక మనుషులతో పెద్ద నది, ఒక నది వచ్చేసిందన్న పారింది. తప్పకుండా మీకు జీవితాంతకాలం కృతజ్ఞత తీర్చుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకర్. Thank you.